డబ్బులు పెట్టే బీరువాలో ఉప్పుని పెడితే ఏమవుతుందో తెలుసా? అందరికీ నమస్కారం. మీరు ఎంత కష్టపడ్డా డబ్బు చేతిలో నిలవడం లేదా? ఎప్పుడు అనవసర ఖర్చులు, అప్పులు పెరుగుతున్నాయా? దీనికి కారణం మీ డబ్బు నిల్వ ఉండే చోట పేరుకుపోయిన ప్రతికూల శక్తి కావచ్చు. మీరు మీ బీరువాలో లేదా క్యాష్ లాకర్లో కేవలం ఒక చిటికెడు ఉప్పును ఎలా వాడాలి, ఎప్పుడు మార్చాలి, ఈ చిన్న పని చేస్తే మీ ఆర్థిక కష్టాలు ఎలా మాయమవుతాయో ఈ అత్యంత శక్తివంతమైన వాస్తు రహస్యం గురించి ఈరోజు మన వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ సీక్రెట్ తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అంతకన్నా ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. అసలు ఉప్పులో అంత శక్తి ఏముంది అన్న విషయాన్ని ఇప్పుడు మనం ముందుగా తెలుసుకుందాం. సైన్స్ పరంగా ఉప్పు సోడియం క్లోరైడ్ ఒక క్రిస్టలైన్ స్ట్రక్చర్ కలిగి ఉంటుంది. ఆధ్యాత్మిక శాస్త్రం ప్రకారం ఈ స్ఫటిక నిర్మాణం గదిలోని లేదా ప్రాంతంలోని ప్రతికూల తరంగాలను తనలోకి లాగేసుకునే శక్తిని కలిగి ఉంటుంది. అందుకే ఇంటిని ఉప్పు నీటితో తుడవమని చెబుతారు. మన సంస్కృతిలో ఉప్పును లక్ష్మీదేవి మరియు శుక్రగ్రహం కారకంగా భావిస్తారు. శుక్రుడు సంపద, ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఉప్పును సరిగ్గా వాడితే అది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఇక డబ్బు లాకర్లో ఉప్పును ఎందుకు ముఖ్యంగా పెట్టాలో తెలుసుకుందాం. డబ్బు అనేది నిరంతర శక్తిని ప్రసారం చేస్తుంది. మీ బీరువాలో అప్పుడప్పుడు ప్రతికూలత పేరుకుంటే అది ధనాన్ని మళ్ళీ మళ్ళీ మీ లాకర్లోకి రాకుండా అడ్డుకుంటుంది. మీ డబ్బు నిల్వ ఉంచే చోట ఉప్పును ఎలా వాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని ఎప్పుడు కల్లుప్పు మాత్రమే వాడాలి. ప్యాకెట్లో వచ్చే సన్నటి ఉప్పును వాడకూడదు. ఒక చిన్న శుభ్రమైన గాజు గిన్నెలో లేదా తెల్లటి వస్త్రంలో కొద్దిగా కల్లుప్పును తీసుకోండి. ఉప్పు బాగా కనిపించేలా సుమారు 100 గ్రాముల వరకు తీసుకోవచ్చు. ఈ ఉప్పు గిన్నెలో మీ బీరువాలో మీరు డబ్బు లేదా ఆభరణాలు ఉంచే కంపార్ట్మెంటుకు దగ్గరగా ఎవ్వరికీ కనిపించని ఒక మూలలో పెట్టండి. ఉప్పు గిన్నెను డబ్బును తాకకుండా ఉంచడం మంచిది.
ఎందుకు పెట్టాలంటే ఈ ఉప్పు ఆ లాకర్ ప్రాంతంలో పేరుకుపోయే అసూయ, దృష్టి దోషం, ఆర్థిక స్తబ్దత వంటి ప్రతికూలత శక్తిని వెంటనే తనలోకి లాగేసుకుంటుంది. ఇక ముఖ్యమైన నియమాలు ఇంకా శుద్ధి ఎలా చేయాలో అన్న విషయాలు తెలుసుకుందాం. ఈ పరిహారంలో అత్యంత ముఖ్యమైనవి రెండు నియమాలు. వీటిని పాటించకపోతే ప్రయోజనం మీరు ఎంత చేసినా దక్కదు. ఎప్పుడు మార్చాలి అంటే ఈ ఉప్పును కనీసం ప్రతి వారం లేదా గరిష్టంగా ప్రతి 15 రోజులకు ఒకసారి తప్పకుండా మార్చాలి. ఉప్పు గిన్నెలో నీరు పట్టిన, రంగు మారిన వెంటనే మార్చేయాలి. పాత ఉప్పును తీసిన తరువాత పొరపాటున కూడా నేలపై లేదా షింకులో పడేయకూడదు. అలా చేస్తే అది పీల్చుకున్న నెగిటివ్ ఎనర్జీ మళ్ళీ మీ ఇంట్లోకి విడుదల అవుతుంది. పాత ఉప్పును తీసుకెళ్ళి టాయిలెట్లో పోసి ఫ్లష్ చేయండి. టాయిలెట్ ద్వారా ఆ నెగిటివ్ ఎనర్జీ ఇంటి నుండి బయటకు పోతుంది. ఇక చేయకూడని పనేటో చూద్దాం. ఈ ఉప్పులో పసుపు, కుంకుమ లేదా ఇతర పూజా వస్తువులను కలపకూడదు. ఇది కేవలం శుద్ధికి మాత్రమే వాడాలి. చూసారు కదా, కేవలం ఒక చిన్న చిటికెడు ఉప్పుతో మీ బీరువాలో ఎంతటి సానుకూలతను నింపుకోవచ్చో. ఈరోజు నుంచే ఈ శక్తివంతమైన రహస్యాన్ని పాటించడం మొదలుపెట్టండి. మీ అప్పులు, ఆర్థిక కష్టాలు తగ్గి ధన ప్రవాహం పెరగడం మీరు ఖచ్చితంగా గమనిస్తారు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పక లైక్ చేయండి. ఈ ముఖ్యమైన రహస్యాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మరిన్ని వాస్తు మరియు ఆధ్యాత్మిక రహస్యాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఆధ్యాత్మికమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.